గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీ వరసిద్ధి వినాయక మహాగణాధిపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. సమర్పయామి. దేవతాభ్యో నారికేళ ఫలాన్ని ఓం ప్రాణాయ స్వాహ. ఉండండి సార్, ఉండండి, ఉండండి. ఇస్తారా? మీరు ఇస్తారా స్వామికి హారతి? ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నమ పార్వతీ సుతయే హర హర మహాదేవ్ శంభో శంకర. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రస్య నిత్యస్య రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రస్య నిత్యస్య వీటి మీద కూడా. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షవ్యతిస్థా స్థిర. ఇంకో రాయి ఇవ్వండి.
అయం ముహూర్త శుభ ముహూర్త అస్తు. ఆదిత్యాదినవానాం గ్రహాణం అత్యంత ఆనుకూలతా ఫల సిద్ధిరస్తు. ఆదిత్యాదినవానాం గ్రహాణం అత్యంత ఆనుకూలతా ఫల సిద్ధిరస్తు. భద్రం పశ్యామాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విశామదేవతిం యదాయుః స్వస్తి న ఇంద్రాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం వర్ణాం హరిణీం సువర్ణలదుష్టుజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుగామినీః యస్యాం
వాటి చుట్టూరా పెట్టండి. ఓం ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, వరుణాయ నమః, వాయువే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి.
రెడ్డి గారు, రెడ్డి గారు రా.
ఏతావానస్య మహిమాం అతోధ్యాయాగుస్య పురుషః పాదోస్యేహ భవాత్ పునః తచ్చిత్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిః హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామస్యం పురుషానహం అశ్వపూర్వాం రథమస్యాం మస్తినాద ప్రబోధిని శ్రియం దేవేముపహ్వయే శ్రీర్మా దేవానోషేభ్యః పూజ్యంతు గాతభేషజం సన్నో అస్తద్దేవతే శంచద.
చూస్తా ఉన్నాడు. ఎవరు వచ్చేది ఎవరు చూస్తా ఉన్నాడు అయ్యగారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే శ్రీగుం స్మరామి. పూలేసి నమస్కారాలు చేసి టెంకాయ కొట్టండి.
ఇదో మరగనా రా, గంగాధర్ రా, ఇదో చెంగరా.
ఏ గారు, ఏ గారు, అదిగోండి, రెండు రెండు ఏ గారు. రే ఇంకో కొబ్బరికాయ రే.
సీఏ గారు రండి. ఎవరున్నారు? అనిల్ అన్న,
No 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 sir, sir, single shot.
రా అనిల్ అన్న. రెడ్డి గారు, చలపతి రా.
ఆయనకు ఒక కర్పూరం
విశ్వోదయ గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిధిలో అందరూ కూడా పెద్దవాళ్ళు కానీ అన్ని రకాల వాళ్ళు వచ్చి ఇక్కడ వాకింగ్ చేయడం, వ్యాయామాలు చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అందుకని దీన్ని ప్రభుత్వ దృష్టిలో పెట్టి ఈరోజు ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళాశాల పరిధిలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసి దాని అంచనా విలువ ఎనిమిదిన్నర లక్ష ప్రభుత్వమే ఇచ్చి ఈ ప్రజల్ని ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండేదానికోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అన్ని రకాల వాళ్ళు కూడా వినియోగించుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని హెల్తీగా ఉండే విధంగా శ్రద్ధ తీసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కూడా ప్రజలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తోనే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు ఎక్కడా ఏమీ చేయలే, ఉన్నటువంటి ఆస్తుల్ని అమ్మేదానికి ప్రయత్నాలు చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఇదే కాలేజీ గ్రౌండ్ని ఎంతోమంది పిల్లలు చదువుకుంటున్నారు ఇక్కడ. ఈ గ్రౌండ్ని కూడా అమ్మేదానికి వేలం పాటలు పెట్టారు. మరి పెట్టేవాళ్ళకన్నా తెలివి ఉండాలా, పాడిన వాళ్ళకన్నా ఉండాలా? ఏదో వచ్చేసిందని చెప్పి దోసుకునే దానికి కాకుండా వాళ్ళ బిడ్డలు కూడా ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉంటారు. అరే ఇది కాలేజీ గ్రౌండ్ టౌన్లో ఉంది, ఇది మనం తీసుకోవచ్చా తీసుకోకూడదని ఒకసారి ఆలోచించాలి. వాళ్ళ కుటుంబ స్వార్థం కోసం దీన్ని వేలం పట్ల పాడుకొని ఈ గ్రౌండ్ కూడా లేకుండా చేయాలని చెప్పి చూశారు. అయితే దీన్ని రెండు వేల తొమ్మిదిలోనే అడ్డుకట్ట వేసి ఆపేశాం. మళ్ళా రెండు రోజుల క్రితం వచ్చి గడ్డపాలు పెట్టి నడి సెంటర్లో మళ్ళా దాన్ని మా ప్లాట్ ఉన్నాయని చెప్పని కూడా అడగడం జరిగింది. మొన్న కూడా అడ్డుకట్ట వేసి తీసేయడం జరిగింది. ఒకటే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం, మీరు మధ్యలో కట్టాలనుకుంటే పిల్లలు అమ్ముగా ఉండరు, మీరు బిల్డింగ్ కట్టా కానీ కూల్చేస్తారు. కాబట్టి దయచేసి ఎక్కడైనా మీకు ఇచ్చుంటే అలాట్ అయింటే మీరు రండి, పక్కన ఎక్కడైనా ఇస్తాం. ఈ గ్రౌండ్లోనే ఒక వారగా ఇస్తాం, కానీ మధ్యలో ఇచ్చేదానికి ఎవరు ఒప్పుకోరు. దీన్ని కలెక్టర్ కూడా కలెక్టర్ దృష్టిలో కూడా ఉంది, కలెక్టర్ కూడా ఇచ్చే సమస్య లేదని కూడా నిన్నే చెప్పాడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈసారి వచ్చిగాన నడి సెంటర్లో మీరు ఏదైనా చేయదలుచుకుంటే ఖచ్చితంగా జైలుకు పోతారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఇది, ఎంతోమంది ఆడుకుంటారు. కాలేజీ ఉంది, కాలేజీ గ్రౌండ్ ఇది, హక్కే అమ్మే హక్కు లేదు. గతంలో అంటే వాళ్ళు మరి కావాలని స్థానికులైతే ఆ పని చేయరు, వాళ్ళు బయట నుంచి వచ్చి ఇక్కడ ఆస్తులు అమ్మాలని చెప్పని కూడా ప్రయత్నాలు చేశారు. ఆ రెండు వేల తొమ్మిదిలో అడ్డుకున్నాను కాబట్టి ఆగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా పిల్లలకి చదువుకునేదానికి జూనియర్ కాలేజీ కానీ గ్రౌండ్ కానీ ఇది ఇట్లే ఉండాలా. ఏమన్నా పాడుకొని ఉంటే అది కూడా రండి మాట్లాడదాం, ఎక్కడైనా సైడ్ ఇస్తాం, కానీ మీరు మధ్యలో కట్టదలుచుకుంటే బిల్డింగ్ కూడా కూల్చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
దీనిలో అందరూ కూడా చైతన్యవంతులు కావాలి. ఇది నా స్వార్థం అయితే కాదు. ఈ పిల్లల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం నడి బొడ్డులో ఉంది కాబట్టి, నడి టౌన్లో ఉంది. అందరూ కూడా చైతన్యవంతులయ్యి మీరందరూ కూడా సహకరించాలా. ఎవరు కట్టదలుచుకున్నా కానీ అందరూ ఉప్పుమడిగా వచ్చి దాన్ని కట్టడి చేయాలని చెప్పని కూడా తెలియజేస్తాను.